హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇందులో నెంబర్ ఆఫ్ kitchen tips ఉన్నాయి. సో ఇవి మనీ సేవింగ్ టిప్స్ అయినా అవ్వచ్చు, టైం సేవింగ్ టిప్స్, అలాగే మనకి కిచెన్లో మన పని ఒత్తిడిని తగ్గించే టిప్స్, ఇలా రకరకాల టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ టిప్స్ని ఎక్కడ ఎలా ఉపయోగిస్తున్నాను అనేది మీకు ఈ వీడియో రూపంలో షేర్ చేశాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నా టిప్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా useful tips అండి, అన్నీ కూడా కిచెన్లో మోస్ట్లీ కిచెన్లో యూజ్ అయ్యే టిప్స్ చూపిస్తున్నాను చూడండి. మొదటగా వచ్చి మినపగుండ్లండి. మనం ఇడ్లీకి, దోశకి, లేకపోతే రకరకాల పోపులకు కానీ ఈ మినపప్పు అనేది వాడుతూ ఉంటాను. నా మినపప్పు అయితే కొంచెం డబ్బా నిండుకుందండి, మంత్ ఎండింగ్ కదా, సో నిండుకుంది. నేను ఉన్నదాంతోనే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మినపప్పు ఎక్కువ మోతాదులో రెండు కేజీలు మూడు కేజీలు తెచ్చి డబ్బాలో పోసి పెట్టినప్పుడు ఈ వర్షాకాలంలో అంటే తేమ వల్ల అవి పురుగు పట్టేయడము, లేకపోతే ఉండలు ఉండలుగా తయారవడం ఇలా జరుగుతూ ఉంటుందండి. ఇలా జరగకుండా ఉండాలంటే మనము వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ రెబ్బల్ని ఒలిచి ఇలా డబ్బాలో వేసి మూత పెట్టి పెట్టేసేయండి. సో వీటిని ఏంటంటే వీటి వల్ల ఏంటంటే ఈ ఘాటు వల్ల పురుగు పట్టద్దు, తేమ ఏదన్నా కూడా మనకి ఆ పొట్టు వల్ల పీల్చేసుకోవడం జరుగుతుంది. పైగా ఈ వెల్లుల్లి రెబ్బల్ని మళ్ళీ మనం రీయూస్ కూడా చేసుకోవచ్చు అండి, పడైన అవసరం లేదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి మన అందరి ఇళ్లలో కూడా ధనియాల పొడి అనేది యూస్ చేస్తూ ఉంటాం కూరల్లోకి, మంచి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం. ఈ ధనియాల పొడి కొంతమంది ఇళ్లలో తయారు చేస్తారు, కొంతమంది బయట నుంచి ప్యాకెట్స్ తెస్తారండి. బయట నుంచి తెచ్చిన ప్యాకెట్స్ అయితే మీకు ఎక్కువ రోజులు నిలువ ఉండదు. బూసు పట్టేయడము, మ్యూకార్ పట్టేయడము, లేదంటే గడ్డలు కట్టేయడం లాంటివి జరుగుతుంటుంది. అలా జరగకుండా ఉండాలంటే బయట నుంచి తెచ్చిన ప్యాకెట్నైనా సరే మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ పావు స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీ పట్టి చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇవి మీకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. కూరలో ఉప్పు వేసేటప్పుడు కాస్త ఉప్పు మోతాదు తగ్గించుకొని వేసుకుంటే మీకు టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఇదే ధనియాల పొడికి ఒక టిప్ చెప్తున్నానండి. ధనియాల పొడికి పెద్ద పెద్ద స్పూన్లు పెట్టకుండా ఇలా చిన్న ఐస్ క్రీమ్ స్పూన్స్ కనిపెట్టారనుకోండి, సాల్ట్కి, ధనియాల పొడికి, కారంకి, పసుపుకి మీకు చక్కగా తక్కువ మోతాదులో మీరు కూరల్లో వాటిని చక్కగా వినియోగ వినియోగించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి కత్తులండి. అందరి ఇళ్లలో కూడా కత్తులు ఉంటాయి. ఈ పదును తగ్గగానే అవకాశం ఉన్నోళ్ళు అయితే పదును బయట సాన పడతాం సాన పడతాం అంటారు కదా, వాళ్ళ దగ్గర పట్టించుకుంటారు. అలా లేని వాళ్ళు వేరే కొత్త కత్తి అయితే తెచ్చుకుంటారు. అలా కాకుండా మన ఇళ్లలో కప్స్ అనేది ఉంటాయండి. గెస్ట్లు ఎవరైనా వచ్చినా లేకపోతే రెగ్యులర్గా ఎవరికైనా ఇళ్లలో తాగే అలవాటు ఉంటే ఇట్లాంటి సెరామిక్ కప్స్ అనేది తీసుకోండి. బేస్ కాస్త రఫ్గా ఉండాలండి, అటువంటి కప్స్ అయితే తీసుకోండి. కప్స్ తీసుకుని దాని మీద మీరు ఇలా రుద్దినా కత్తి సాన అవుతుంది. లేదంటే మట్టి ప్రమిదలు, లేకపోతే ఇలాంటి క్లే పాట్స్ ఉంటాయి కదండి ఇంట్లో, మట్టికి సంబంధించిన పాత్రలు ఏదన్నా కూడా దాని మీద ఇలా మీరు రివర్స్ చేసి రుద్దుకున్నా కూడా కత్తి చక్కగా షార్ప్ అయిపోతుంది. సో ఇలా పండ్ల కత్తులు కానీ మీరు కూరగాయలు కోసే కత్తులు కానీ ఏ అయినా కూడా ఈ రూపంలో మీరైతే సాన పట్టుకోవచ్చు. వీటిని పక్కన పడైన అవసరం లేదండి. సో చూస్తున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. ఇలాంటి టేప్స్ అయితే అందరి ఇళ్లలోనూ ఉంటాయండి. ప్యాకింగ్ కోసమోనో లేకపోతే ఏదైనా సీల్ చేయడానికి వాటిని యూస్ చేస్తుంటాము. ఇవేంటంటే కొంతమంది అంటే కట్ చేసేసి మర్చిపోతూ ఉంటారండి. ఇదేంటంటే గట్టిగా అతుక్కుపోయి దీన్ని వెతకడంతోనే మనకి పని శ్రమ అనేది ఎక్కువైపోతుంది. సో అలా కాకుండా చక్కగా దీన్ని మనం వాడుకున్న తర్వాత ఇలా ఒక టూత్ పిక్ కానీ, ఒక అగరబత్తి, అదే అగరబత్తి వెలిగించిన తర్వాత వచ్చిన పుల్ల కానీ, లేకపోతే అగ్గిపెట్టె కానీ పుల్ల కానీ, చీపురు పుల్ల కానీ ఏదన్నా కూడా ఒక పుల్లని అలా గుచ్చి దానికి టేప్ కానీ పెట్టేశారనుకోండి, చక్కగా మనకి వెంటనే దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే అదే పుల్లతో మనం టేప్ని చాలా ఈజీగా కూడా కట్ చేయొచ్చు. దీనికోసం సిజర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, నేను ఒక టూత్ పిక్ పెట్టి ఎలా కట్ చేసుకున్నాను. సో ఇలాగ గుర్తుగా ఉండడానికి మనకి టేప్ ఎక్కడ క్లోజ్ అయిందో అక్కడ ఇలాగైతే మీరు పెట్టుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకొక టిప్ కూడా ఉందండి. ఇలా మనకి పుల్లలు ఏమి మనకి అందుబాటులో లేవనంటే ఇదే టేప్ని అటువైపు ఇటువైపు రెండు వైపులా ఇట్లా ట్రయాంగిల్ లాగా చేసి క్లోజ్ చేసి జస్ట్ దాని మీద అట్లా అంటించేస్తే ముద్దలాగా ఉంటుంది కదా, ఈజీగా మనం ఐడెంటిఫై చేయగలము. ఈజీగా మనం ఇలా పుల్ చేసి దీన్ని వాడుకోవచ్చు. సో ఇది ఒక ఈజీ టిప్ అండి. సో టూత్ పిక్ ఏంటంటే మీకు షార్ప్ ఉంటుంది కాబట్టి కట్ చేసుకోవడం కూడా వీలుగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి వ్యాజ్లిన్ అండి. వ్యాజ్లిన్ ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారో మీకు అందరికీ తెలిసింది. అందులో పెట్రోలియం జెల్లీ, ఈ వ్యాజ్లిన్ అయితే మనకి కెమికల్ ఫ్రీ, ఆల్కహాల్ ఫ్రీ కాబట్టి చాలా యూజెస్ ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చి నాగసింధూరం అంటారు. ఇది కుంకుమ అండి. అంటే దృష్టి దోషాలు కానీ, నరఘోష కానీ ఏదన్నా కూడా బయటకు వెళ్ళేటప్పుడు దీన్ని నుదుటిన ధరించుకొని వెళ్తే మనకి ఎటువంటి సమస్యలు అనేది ఎదురుకావనేది నమ్మకము. సో ఈ కుంకుమ మేము ఇంట్లో వాడుతుంటామండి. ఈ కుంకుమ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇది కాస్త పొడి పొడి పొడిగా ఉంటుందండి. కాస్త గాలి తగలగానే కళ్ళల్లో పడ్డదని అనుకోండి, వనమూలికలతో చేసింది కాబట్టి కళ్ళు మండిపోతుంటాయి. సో నేను పిల్లలకు పెట్టినా కూడా ఇలాగే పెడతానండి. కాస్త పెట్రోలియం జెల్లీ వ్యాస్లిన్ నుదుటిన అట్లా పెట్టి దాని మీద నేను ఈ కుంకుమ అనేది వాళ్ళకి అలంకరిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏంటంటే గాలి వచ్చినా కూడా అది ఎగిరి వాళ్ళ కళ్ళల్లో పడడం అలా జరగకుండా ఉంటుంది, చక్కగా నిలుస్తుందండి. చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు కాస్త తక్కువ మోతాదులో అంటే ఇలాగ లైట్గా అనేది పెడితే కదలకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సో ఇట్లా కుంకుమ మీరు ఏ కుంకుమ పెట్టుకోవాలనుకున్నా కాస్త వ్యాజ్లిన్ అనేది అప్లై చేసి ఆ కుంకుమ అనేది పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. కుంకుమ మ్యాటర్ వచ్చింది కాబట్టి మీకు నేను ఒక విషయం అయితే చెప్తానండి. జనరల్గా మనము ఇళ్ళకి ఎవరన్నా వచ్చినా బొట్టు అనేది పెడుతూ ఉంటాం కదండి. సో ఈ బొట్టు ఎన్ని రకాలుగా పెట్టచ్చు అనేది మీకు చూపిస్తాను చూడండి. మనం దేవుడు పటాలకు కానీ విగ్రహాలకు కానీ మనము గంధం పూసి ఆ కుంకుమ అలంకరించేటప్పుడు ఏంటంటే మన ఉంగరపు వేలుతో దేవుడి ప్రతిమలకు కానీ విగ్రహాలకు కానీ ఉంగరం వేలుతో కుంకుమ అనేది అలంకరించాలండి. తర్వాత మనం పెట్టుకోవాలి అంటే మనం మనక మనంగా పెట్టుకోవాలి అని అంటే మధ్య వేలుతో మనము బొట్టు పెట్టుకోవాలండి. మన మధ్య వేలుతో మనం బొట్టు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, దేవుడికైతే ఉంగరం వేలు, మనకైతే మధ్య వేలంది. ఇతరులకి అంటే ఎదుటి వారికి మనం బొట్టు పెట్టాలన్నప్పుడు మన చూపుడు వేలుతో వాళ్ళకి కుంకుమ అనేది దిద్దాలండి. ఎప్పుడు కూడా మధ్య వేలు కానీ ఉంగరం వేలు కానీ వాడకండి. ఇలాగా చూపుడు వేలుతో అయితే ఎదుటి వారికి కుంకుమ దిద్దండి, మధ్య వేలుతో అయితే మనకి మనం పెట్టుకోవాలి. అలాగే విగ్రహాలకి దేవుడి పటాలకైతే ఉంగరం వేలు. ఇలా ఈ మూడు వేళ్లతో కుంకుమ అనేది అలంకరించాలండి. సో ఇది మీకు యూజ్ అవుతుందని ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా.
Next tip, nail polish. ఇది అందరి ఇళ్లలో ఉంటుందండి, ఆడవాళ్ళు అలంకరణలో ముఖ్యమైన భాగం ఇది. సో ఈ నెయిల్ పాలిష్ కొన్నిసార్లు గడ్డలు కట్టేసి ఇలా మూతల దగ్గర టైట్గా అయిపోయి లీక్ అయిపోతూ ఉంటుందండి, అంటే బయటకు వచ్చేసి అతుకుపోతుంది. అండ్ ఇదంటే థిక్గా అయిపోతుంది, గడ్డలా కట్టేస్తుంది కదండి, పల్చగా అనేది పడకుండా ముద్దలు ముద్దలుగా పడుతుంది. ఇలా పడకుండా ఉండాలన్నా, లేకపోతే ఇలా మనం పెట్టుకునేటప్పుడు మనకి స్కిన్కి అంటుకుంటూ ఉంటుంది, బయటకు స్ప్రెడ్ అయ్యి అలా స్ప్రెడ్ కాకుండా ఉండాలన్నా కూడా వ్యాజ్లిన్ అనేది చాలా యూజ్ అవుతుందండి. మనము నెయిల్ పాలిష్ పెట్టే ముందే స్కిన్ మీద చుట్టూరా, గోరు చుట్టూరా స్కిన్ మీద వ్యాజ్లిన్ కానీ అప్లై చేసేసి నెయిల్ పాలిష్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ మనకి ఎక్కువగా నెయిల్ పాలిష్ బయటకు వచ్చినా కూడా వెంటనే మనం అలా టిష్యూ పేపర్తోనో కాటన్ క్లాత్తోనో తుడిచేసుకుంటే ఈజీగా పోతుందండి. లేకపోతే నార్మల్ స్కిన్ మీద అయితే అది అతుక్కుపోతుంది. మనకి అక్కడ వ్యాజ్లిన్ ఉంటుంది కాబట్టి ఈజీగా తుడిచేస్తే పోతుందండి. చూస్తున్నారు కదా, నేను అప్లై చేసి మీకు చూపిస్తున్నాను. సో వ్యాజ్లిన్ అనేది ఈ రకంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక రకంగా అనేది చూపిస్తాను. చెప్పాను కదండి, ఇక్కడ గడ్డలు కట్టేసి మూత టైట్ అయినప్పుడు ఏం చేయాలంటే మనం ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ వ్యాజ్లిన్ అనేది ఆ మూత భాగంలో స్క్రూ భాగంలో పూసి మూతను పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి మనకి. అంటే బిగుసుకుపోకుండా కాస్త లూజ్గా ఉంటుంది మూత అనేది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. టమాటాలు మనం కే అంటే మనకి రేట్ తగ్గినప్పుడు హోల్సేల్గా ఎక్కువ మోతాదులో కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు అటు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. సో నా దగ్గర నేనైతే మీకు జస్ట్ రెండు టమాటాలతో చూపిస్తున్నాను. అలా తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, చెడిపోకుండా ఉండాలంటే ఇలాగ మనకి పైన ముచ్చిక బాగా ఉంది కదండి, అక్కడ మనం కుకింగ్ ఆయిల్ కొంచెం జస్ట్ లైట్గా కొంచెం అప్లై చేసేసేయాలి. ఎన్ని టమాటాలు ఉంటాయంటే తడి లేకుండా తుడుచుకొని ఆరపెట్టుకున్న వాటికి ఇలా నూనె పూసి ఒక కవర్లో పెట్టి ఆ కవర్కి ఇలాగ ఒక టూత్ పిక్తోనో ఒక పిన్నుతోనో పుల్లతోనో ఇలా హోల్స్ పెట్టేశారనుకోండి. ఇప్పుడు ఈ కవర్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మీకు టమాటాలు పాడవకుండా నిల్వ ఉంటాయండి. కనీసం ఒక పదిహేను ఇరవై రోజులు అయితే ఫ్రెష్గా అలాగే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చి ములక్కాడలండి. ఇప్పుడు సీజన్ కదా, సో మార్కెట్లోకి బాగా వచ్చేసాయి, ఎవరో ఒకరు బంధువులు పంపిస్తూ ఉంటారు కదండి. వీటిని నిల్వ చేసుకునే పద్ధతి అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. జనరల్గా వచ్చి మాకు ఇలా కట్ చేసి చక్కగా పైన కొంచెం స్కిన్ తీసి పంపించేశారు ఇలా కవర్లో. ఇలాగైనా పెట్టుకోవచ్చు, అంటే ఇవి ఒక వారం లోపల అయితే వాడేసుకోవాలండి ఇలా పెడితే కవర్లో. లేదు ఇంకా మనకు ఒక పదిహేను ఇరవై రోజులు నిల్వ ఉండాలి అని అనుకుంటే ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ పెట్టేసుకొని తడి లేకుండా అండి, చక్కగా మునక్కాయలకి తడి ఉండకూడదు, ఇలా ముక్కలు కట్ చేసుకున్నప్పుడే తడి లేకుండా చూసుకొని కట్ చేసుకున్నవి ఇలా డబ్బాలో వేసేసుకుని మూత పెట్టి పెట్టుకోండి. కనీసం ఫిఫ్టీన్ డేస్ ఇవి ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ వాడిపోయినాయి అని మీకు అనిపించినా కూడా వీటిని ఎలా యూస్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇలా రెండు మెథడ్స్ అయితే చెప్పాను. వీటిని న్యూస్ పేపర్లో కూడా చుట్టు పెట్టుకోవచ్చండి, కాకపోతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కాబట్టి ఈ రకంగా అయితే నేను మీకు చూపించాను.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి వడలిపోయినట్టు కొంచెము ముడుచుకుపోయినట్టు అనిపించినాయి అనుకోండి, ఇవన్నీ ఒక బౌల్లో వేసేసి ఒక గుప్పెడు ఐస్ క్యూబ్స్ కానీ వాటిలో వేసేసారనుకోండి, ఇవి మళ్ళీ ఫ్రెష్గా తయారైపోతాయి. అప్పుడు మనం చక్కగా కూర కూడా వండుకోవచ్చు. సో ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Next tip, cooker. ఈ కుక్కర్తో వచ్చే తిప్పలు అన్నీ ఇన్ని కాదండి. ముఖ్యంగా ఈ హ్యాండిల్స్ అయితే లూజ్ అయిపోతూ ఉంటాయి. ప్రతిసారి వీటిని బిగించుకోవడము, కుక్కర్ పెట్టుకోవడం, ఈ హ్యాండిల్స్ లూజ్ అవ్వడం వల్ల మూత కూడా లూజ్ అవుద్ది. మనకి వెయిట్ పెట్టిన విజిల్ అనేది రాకుండా చాలా ఇబ్బంది పడుతుంటామండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కుక్కర్ మూత అంటే హ్యాండిల్ లూజ్ అవ్వకుండా ఉండాలంటే స్క్రూ బయటికి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా నెయిల్ పాలిష్ తీసుకొని ఆ స్క్రూకి నెయిల్ పాలిష్ అప్లై చేయండి. ఇలా చక్కగా నెయిల్ పాలిష్ అప్లై చేసేసి ఇది ఆరిన తర్వాత అయినా మీరు పెట్టుకోవచ్చు, లేదా ఇలాగే డైరెక్ట్గా పెట్టేసేసి ఇలా పూసేసిన తర్వాత డైరెక్ట్గా మీరు హ్యాండిల్కి ఫిక్స్ చేసిన టైట్గా బిగుసుకొని పోతుందండి. ఎందుకంటే ఇది కాసేపటికి ఆరిపోతుంది కాబట్టి ఇంకా స్క్రూ అనేది కదలకుండా ఫిక్స్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా నెయిల్ పాలిష్ పూసేసి ఈ స్క్రూని నేనైతే ఒక టూ మినిట్స్ పక్కన పెట్టానండి. కాస్త ఆరిన తర్వాత అయితే ఇలా స్క్రూ అయితే బిగించేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో ముఖ్యంగా ఈ కుక్కర్ మూతలతోనే ఈ హ్యాండిల్స్ విషయంలో కొంచెం ప్రాబ్లం వస్తుంటుంది కాబట్టి ఈ టిప్ అనేది మంచి సొల్యూషన్ అండి. ఇలా నెయిల్ పాలిష్ పూసి అయితే పెట్టేసేసుకోండి. జనరల్గా ఇళ్ళల్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కాబట్టి చక్కగా ఈ రెమెడీ అయితే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే బిగించేసుకుని టైట్గా ఉంటుందండి, ఇంకా కదలను కూడా కదలదు. సో ఇప్పుడు కుక్కర్ మూతని బిగించే ఇది చూపించాను కదండి. ఈ బిగించేటప్పుడు అంటే అందరి ఇళ్లలో స్క్రూ డ్రైవర్స్ కానీ లేకపోతే మనకి టెస్టర్స్ లాంటివి ఏమీ ఉండవు అండి. సో అట్లాంటప్పుడు ఈ మూతలు టైట్ అంటే స్క్రూలు టైట్ చేసుకోవాలన్నా ఎలా చేసుకోవచ్చు అనేది ఒక టిప్ చూపిస్తున్నానండి. అందరి ఇళ్లలో టిక్ టాక్ క్లిప్స్ ఉంటాయి. ఇవి జనరల్గా ఆడవాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు కదండి. ఈ క్లిప్ అంటే ఇలా వస్తుంది ప్లాస్టిక్ డోమ్తో. సో ఆ ప్లాస్టిక్ తీసేస్తే ఇలా క్లిప్ మీకు ఇనప క్లిప్ అనేది ఉంటుంది లోపల. సో దాన్ని పెట్టి మీరు స్క్రూని అనేది ఈజీగా రిమూవ్ చేయొచ్చు, మళ్ళీ టైట్ కూడా చేసుకోవచ్చు అండి. సో స్క్రూ డ్రైవర్ లేదు, టెస్టర్ లేదు అన్న ఆలోచన లేకుండా ఇలాగ మనకు అందుబాటులో ఉన్న వస్తువుతోనే దీన్ని చక్కగా మనం అన్స్క్రూ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా తిప్పుకొని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. సో మనకి ఇది హెయిర్ డ్రెస్సింగ్కే కాదండి, ఇలాంటి వాటికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి, జనరల్గా మనం వంట చేసేటప్పుడు కడాయిని కానీ పాత్రను కానీ కడిగి పొయ్యి మీద పెడుతుంటాం కదా, అలా పెట్టినప్పుడు కాస్త నీరు అనేది ఉంటుంది. మనం పొయ్యి మీద అలాగే వెలిగించి ఆ పాత్రను పెట్టి ఆ నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత దాంట్లో నూనె పోసి కూర అనేది స్టార్ట్ చేస్తాం. అలా చేయడం వల్ల ఏంటంటే పాత్ర మాడిపోయి ఆ వాసన ఆయిల్కి పట్టేస్తుందండి, కూర టేస్ట్ కూడా అంత బాగుండదు. సో అప్పుడు ఏం చేయాలంటే ముందుగా పాత్ర కడిగిన తర్వాత ఒక పొడిగుడ్డ కానీ టిష్యూ కానీ తీసుకొని చక్కగా ఇలా తుడిచేసారనుకోండి, తడంతా పోతుంది. అప్పుడు మీరు స్టవ్ ప్యాన్ మీద పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకుని వంట అనేది చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాత్ర మాడిన వాసన వస్తే మాత్రం రుచి అస్సలు బాగుండదండి. ఒకసారి ఈ టిప్ ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టిప్, ఇప్పుడు అందరి ఇళ్లలో నెయిల్ పాలిష్లు జనరల్గా ఉంటాయండి. ఇవి కలర్స్ అంటే రకరకాల ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ కలర్ అనేది వేసుకునేలా తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. సో ఇవి ఏంటంటే పర్టికులర్ డ్రెస్ వేసుకున్నప్పుడు మాత్రం పెట్టుకుంటారు, మిగతా రోజుల్లో పెట్టరు కాబట్టి ఇవి తొందరగానే గడ్డగట్టేస్తాయండి. సో ఇవి గడ్డగట్టినా కూడా కాస్ట్లీ కాబట్టి వీటిని మళ్ళీ ఎలా రీయూజ్ చేసుకోవాలనేది, అంటే ఈ గడ్డగట్టిని కూడా మళ్ళీ మనం ఎలా వాడుకోవచ్చు అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇవి వచ్చి డ్రెస్ని బట్టి వేసుకునే కలర్స్ అండి. ఇప్పుడు నేను ఒకటి శాంపుల్గా ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా గడ్డగట్టేసిందో. ఇది తీగలు తీగలుగా వస్తుంది. సో దీన్ని నార్మల్గా అంటే నార్మల్గా మనం కొత్త నెయిల్ పాలిష్ కొంటే ఎలా ఉంటుందో అలాగైతే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా ఉందో తీగలు తీగలుగా. సో ఇది గడ్డగట్టేసింది. సో దీన్ని మనం మళ్ళీ ఎలా రీయూస్ చేసుకోవచ్చు అంటే కాస్ట్లీ కదండి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి నెయిల్ పాలిష్లు అనేది. సో వీటిని ఏంటంటే పొయ్యి మీద కాస్త నీళ్లు పెట్టి అవి గోరువెచ్చగా అయ్యేదాకా అయితే కాగబెట్టుకోవాలండి, మరీ మసలు కాగనవసరం లేదు. గోరువెచ్చగా కాగబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయండి. అవి మనం పట్టుకునేంత వేడి ఉండాలండి వాటర్ అంతే, అంతకంటే హీట్ ఉండకూడదు. ఆపేసేసి ఈ నెయిల్ పాలిష్ సీసాలన్నీ కూడా వాటిలో నిలబెట్టేసేయండి. ఆ నీళ్ళల్లో నిలబెట్టేసి అవి హీట్ తగ్గిపోయేంత వరకు వాటిని అలాగే ఉంచండి. అలాగే ఉంచడం వల్ల వచ్చి ఆ హీట్కి లోపల ఉన్న గడ్డగట్టిన నెయిల్ పాలిష్ లిక్విడ్ అంతా కూడా కరిగి నార్మల్ అయిపోతుందండి. సో నెక్స్ట్ టిప్ వచ్చి ఊరగాయ బాటిల్స్. సో ఇవేంటంటే ప్లాస్టిక్ డబ్బాల్ని ఆడవాళ్ళు సహజంగా వదలరు కదండి, వీటిని రీయూస్ చేసుకోవాలని చూస్తుంటారు. సో వీటి క్రమ క్లీన్ చేసుకునే క్రమంలో ఏంటంటే సింక్లో పెట్టి దీన్ని స్క్రబ్ వేసి రుద్ది అంతా సింక్ అంతా జిడ్డు జిడ్డు అయిపోయి స్క్రబ్ అంతా పాడైపోయి స్మెల్ వచ్చి గందరగోళం అయిపోతుందండి. అలా కాకుండా దీన్ని సింపుల్గా క్లీన్ చేసుకునే టిప్ అయితే మీకు షేర్ చేస్తాను చూడండి. సీసాలైనా సరే, ప్లాస్టిక్ బాటిల్స్ అయినా కూడా, స్టీల్ గిన్నెలైనా సరే, ఏవన్నా కూడా చూడండి. మోస్ట్లీ ఊరగాయలు ప్లాస్టిక్ బాటిల్స్లోనే వేసుకుంటాం కదా. గోరువెచ్చటి నీళ్లు, కాచిన నీళ్లు ఈ బాటిల్ పోసేసి గోరువెచ్చగా తీసుకోవాలండి. మరీ కాగిన నీళ్ళైతే బాటిల్ ముడుచుకుని పోతుంది. ఇలా వాటర్ అంతా కూడా చక్కగా షేక్ చేశారనుకోండి ఆ గోరువెచ్చటి నీళ్ళతో సూపర్ క్లీన్ అయిపోతుందండి. మీకు అసలు ఎంత బాగా క్లీన్ అవుతుందో చూడండి, ఎక్కడా కూడా మీకు ఆయిల్ ఉండదు. నెక్స్ట్ వచ్చి ఆ స్మెల్ ఉంటుంది కదా, ఆవకాయ స్మెల్ అనేది, ఆ స్మెల్ కూడా పోతుందండి. ఊరగాయ స్మెల్ కూడా ఈజీగా హాట్ వాటర్తో చూసారు కదా. ఇంకొకసారి కాస్త డిష్ వాషర్ లిక్విడ్ వేసి ఇంకోసారి షేక్ చేసి క్లీన్ చేశారనుకోండి, క్లీన్ అయిపోతుంది బాటిల్. మీరు చేయి పెట్టాల్సిన పని లేదు, మీకు సింక్ ఖరాబ్ కాదు, మీ స్క్రబ్ ఖరాబ్ కాదు, ఏమి కాదు. ఈజీగా ఊరగాయ బాటిల్స్ని అయితే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూడండి, మనం మజ్జిగ అనేది చిలుకుతూ ఉంటాం కదా, ఇలా పెరుగు అనేది అంటే పిల్లలకి ఇవ్వడానికి కానీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళకి ఇవ్వడానికి అప్పటికప్పుడు కొంచెం మజ్జిగ చిలికి ఇవ్వడానికి వచ్చి ఇలాగా ఏదన్నా చెంబులో వేసుకొని ఇలా విస్కర్ సాయంతో బీట్ చేసి మజ్జిగ అనేది కలుపుతుంటాం. ఈ విస్కర్ని క్లీన్ చేయాలంటే కొన్నిసార్లు వెన్న ఉండడం వల్ల ఇది జిడ్డుకు జిడ్డుగా ఉంటుందండి. పీస్తో క్లీన్ చేస్తే అంత ఈజీగా అయితే పోదు, స్క్రబ్తో క్లీన్ చేస్తే. దీనిని క్లీన్ చేసుకునే విధానం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇలా గ్లాస్లో ఈ విస్కర్ని పెట్టేసేసి కాస్త గోరువెచ్చటి నీళ్ళు అనేది పోసేసుకున్నాం అనుకోండి, అంతేనండి. దాంట్లో రెండు మూడు సార్లు అలా తిప్పగానే మనకి విస్కర్ అయితే సూపర్, అంటే ఈ బీటర్ అనేది సూపర్ క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ సోప్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఈ హాట్ వాటర్లోనే మొత్తము దానికి ఉన్న ఆ కాస్త వెన్న, ఆ నూనె లాంటిది జిడ్డుతనం అంతా కూడా పోతుంది. సో చూస్తున్నారు కదా, ఇది కూడా సింపుల్గా ఉంటుంది కానీ ఫాలో అయితే చాలా యూస్ఫుల్ మెథడ్ అండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి అందరి ఇళ్లలో ఇవి కామన్గా ఉంటాయండి. దోశ ప్యాన్ మీద మనం ఆయిల్ అప్లై చేయడానికి, చపాతీలకి ఆయిల్ గ్రీస్ చేయడానికి బ్రష్, అలాగే ఏదైనా మనం మిక్సింగ్ చేసినప్పుడు పిండి అట్లాంటి కలిపినప్పుడు ఆ స్పాచులా అనేది వాడుతుంటాం. ఇవి చాలా మురికైతే పట్టేస్తూ ఉంటాయండి. జిడ్డు అయితే ఓకే, మనం సోప్ పెట్టి క్లీన్ చేసేస్తాం, కానీ ఈ లోపల భాగాలు కూడా మనకి ఫంగస్ లాగా పట్టేస్తూ ఉండదండి. వీటిని క్లీన్ చేసుకోవాలంటే ఒక సింపుల్ టిప్ అండి. ఇవి ఖచ్చితంగా ఒక పదిహేను రోజులకు నెల రోజులకైనా క్లీన్ చేయాలి. ఈ పద్ధతిలో గ్లాస్ తీసుకొని అందులో కాస్త వేడి నీళ్ళు పోయండి. ఇక్కడ నేను ఆల్రెడీ క్లీన్ చేశాను కాబట్టి జస్ట్ వేడి నీళ్ళు చూపిస్తున్నానండి. మీరైతే కొంచెం బేకింగ్ సోడా లేకపోతే నిమ్మ చెక్కలు, వాడేసిన నిమ్మ డప్పులు ఉంటాయి కదా, అవి కాస్త సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు వదిలేశారనుకోండి, శుభ్రంగా క్లీన్ అయిపోతే చెడు వాసన కూడా రాదండి. వీటిల్లోంచి చాలా సూపర్ క్లీన్ అవుతాయి. సో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కైనా నెలకు ఒకసారైనా వీటిని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలండి. వీటిని మనం రెగ్యులర్గా వాడుతుంటాం కాబట్టి ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఇలా వాడేసిన తర్వాత అంటే ఎక్కువ మురికి లేదనుకోండి, ఈ వాటర్ మళ్ళీ మీరు రీయూస్ చేసుకోవచ్చు. మనకి స్టీల్ వాటర్ బాటిల్స్ అంటే ఫ్లాస్క్లు లాంటివి ఉంటాయి కదండి, వాటిల్లో ఏంటంటే ఈ వాటర్ పోసేసి కాస్త సాల్ట్ అనేది పోసి షేక్ చేసి దాన్ని మళ్ళీ ఈ వాటర్ని కూడా మీరు మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు, ఎక్కువ మురికి కానీ లేకపోతే. చూడండి, నేను రీసెంట్గానే క్లీన్ చేశాను కాబట్టి నాకు మురికి అనేది రాలేదు. ఈ వాటర్ని ఈ ఫ్లాస్క్లో పోసి చక్కగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. సో ఇవేనండి ఈరోజు టిప్స్ అన్నీ కూడా. మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.